రఘు సార్ ఎవరు తీసుకొచ్చారో చూసావా చూడలేదు సార్ రఘు అందరినీ స్టేషన్ నుంచి బయటకుమని చెప్పు బాంబ్స్ కొడుకి వెంటనే కాంటాక్ట్ చేయి బ్యాగ్ అక్కడ పెట్టేసి వెళ్ళాడు సీసీటీవలో కనపడలేదా చదనాక పోలీస్ స్టేషన్లో సీసీటీవీ పనిచేయటం లేదు మేక మాస్క్ తగిలించినా ఎర్ర చొక్కా వాడు షర్ట్ విప్పి చూస్తే గుంట మీద నాలుగు హోల్స్ ఏదో మేకులతో కుచ్చినట్టు బొమ్మ వీప్ మీద కూడా నాలుగు డిజిట్ నంబర్ ఉంది చీఫ్ ఆ కోడ్ ఏంటో తెలియట్లేదు ఆ ఫోర్ ఎట్ ఫోర్ జీరోలో ఎండ అయ్యే ఏదో నెంబర్ గురికే కాల్ చేసాను చీఫ్ ఎవరు నెంబర్ అది అదొక మసాజ్ పార్లర్ అవసరానికి పనికొస్తుందని సేవ్ చేసి పెట్టుకున్నాను సరే ఎందుకు ఊరి తీసాడు ఎవరికనూరు శిక్ష విధించి దాన్ని ఎది పోరాటమా చెక్ చేశాను చీఫ్ డెత్ సెంటెన్స్ ఏమీ లేదు హత్య బెదిరింపై పై ఉండొచ్చా ఎవరికి ఎవరు విఐపికి మన క్లోజ్ ఇచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడా ఎవడో పని పాట లేనోడు జోక్ చేస్తున్నాడు చీఫ్ ఒక బొమ్మతో ఇన్వెస్టిగేషన్ ఏంటి చెప్పండి ప్రస్తుతానికి ప్రస్తానానికి ఇక్కడ ఎక్కడైనా తగిలించి పడదాం అదో టైప్ లో వెరైటీగా దిష్టి బొమ్మలో చూడడానికి ఇంట్రెస్టింగ్ గా ఉంది మన ఆఫీస్ ఎందుకు నాయన దిష్టి బొమ్మ నిస్స చీఫ్ ఒకసారి సరిపోతుంది హస్కో ఐ మీన్ దట్ చిన్న మన ఇద్దరికి ఇంటి పేరే ఒకటి నేను అమ్మ టైం సో మరిపోతున్నాయి ఆ విషయం తెలుసులే బిగ్ బ్రో సెల్ఫీ బాబా పర్ఫీ మార్చావా థ్యాంక్స్ అమ్మా అవును అమ్మాయి పేరేంటి లీనా ఎలా ఉంది లీన్గానే ఉంది ఈ మధ్య మీట్ అవ్వట్లేదు అనుకుంటా ఇంట్లో అన్నగా మాత్రం ఉండు పోలీస్గా ఉండదు ప్లీజ్ మూవీకి వెళ్తున్నావా మీకు ఎలా తెలుసు స్నానం వెళ్తేనే ట్విట్టర్లో అప్డేట్ చేస్తావు కదా కాల్ పెడుతున్నావా బైక్ హెల్మెట్ ఇంకోటి ఎక్స్ట్రా లీనాకి ఆది బైక్ లోనే ఉంది నువ్వు ఈ జన్మలో మారవనయ్యా బాయ్ మే ఐ కమ్ ఇన్ హే మై చీత మేడం బాగా బిజీగా ఉన్నారు బాగా ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ ఎఫెక్ట్ ఆఫ్ గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఒక్క ముక్క అర్థం కదా నీ వయసులో మేము పచ్చని పచ్చిక మీద ఆడుకున్నాం పచ్చికంటే ప్రాజెక్ట్ పూర్తి చేయి తర్వాత చెప్తా చూస్ బేబీ కమ్ సూన్ ఎయిత్ వరల్డ్ వండర్ చీకటి పడుకున్నాలే ఇంటికొచ్చారు ఈ రోజు ఇండియా పాకిస్తాన్ వన్ డే మ్యాచ్ అందరూ బిజీ నో క్రైమ్ సో తొందరగా ఇంటికొచ్చి కుటుంబంతో టైం స్పెండ్ చేద్దాం అనుకుంటే అక్కడ నా తమ్ముడు వాడి గర్ల్ ఫ్రెండ్ తో బిజీ కూతురు ప్రాజెక్ట్ తో బిజీ నా గర్ల్ ఫ్రెండ్ పెయింటింగ్ తో బిజీ కాఫీ కూర్చొని నేను వేసే పెయింటింగ్ చూసి మీ ఒపీనియన్ చెప్పండి టెల్ మీ మదన్ నీ పెయింటింగ్ ని ఇచ్చుకుంటాడే కష్టమా వాడికి ఏమొ అర్థం అర్థమైతే అయితే కోనే వాడెవడు ఉండడు స్మార్ట్ కొనేకే అర్థమవుతుందా చూసే వల్లే దృష్టిని బట్టి పెయింటింగ్ అర్థమవు మారుతుంది నీ ఇంటెలిక్చువల్ టాక్స్ మొదలెక్టవ ఎందుకు నేను ఆఫీసర్ అని ఉండొచ్చు సరే ఇప్పుడు చెప్పండి మీరు క్రైమ్ సీన్ ఎలా సాల్వ్ చేస్తారు క్రైమ్స్ లో చాలా క్లూస్ దొరుకుతాయిరా అదే విధంగా పెయింటింగ్ ని అర్థం చేసుకోవడానికి క్లూస్ దొరుకుతాయి జాగర్తగా చూడాలి చూస్తూనే ఉన్నాను కదా అక్కడ అదేంటి ఓన్లీ డేట్ మంత్ అమ్మాయి వయసు అడక్కొడుతు పెయింటింగ్ వైసు తెలియకోరు ఇంకెప్పుడు నేనే వయసు అడగను హలో ఏం అర్థం ఏంటో చూసి చెప్పండి ఏంటి ఇటు సీరియస్ గానే ఉన్నావు ఇక్కడ పచ్చ పచ్చగా కనిపిస్తోంది అది అడవి ఇదిగో నీలం కనిపిస్తుంది అది కొలను సరే ఇక్కడ హత్య జరిగింది హత్య ఎలా చెప్తున్నారు ఇదిగో ఇక్కడ తట్లు తట్లుగా ఎర్ర కనిపిస్తుంది అదే రక్తం అయ్యో దేవుడా తర్వాత తర్వాత ఇక్కడ ఒక అమ్మాయి హత్య చేయబడింది ఓ అమ్మాయి అదే చెప్తున్నారు ఒక ఇంట్యూషన్ ఇదిగో విడున్నాడే ఈ కథ పెట్టుకు వెళ్తున్నాడే వాడు ఈ అమ్మాయి చంపేసి పెడుతున్నాడు ఏమీ సింబాలిజం బొడమ పెయింటింగ్ చచ్చింది గొర్రె ఈ పెయింటింగ్ ఉద్దేశమే మీ రొమాన్స్ దాన్ని మీరు సీన్ ఇన్గా మార్చేశారు ఓ మై గడ్ రొమాంటికా ఇప్పుడు చూడు ఇప్పుడు కరెక్ట్గా చెప్తాను కత్తి పట్టుకున్నాడే ఆ తర్వాత అక్కడ అమ్మాయి ఉందిగా నన్ను చూస్తామంటే అక్కడ చూడు అమ్మాయి ఉంది నేను ఇంకా మెయిన్ సీన్ మొదలట్లేదు రాంజాత్